ఈ పాసురంలో గోపికలందరూ కూడా నిన్న మనం ఆచార్య గృహాన్ని చేరారని చెప్పుకున్నాం. సరే, వారి యొక్క ద్వారపాలకుల యొక్క ఆజ్ఞతోటి లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత నందగోపుడు, యశోద, కృష్ణ పరమాత్మ, బలరాముడు నలుగురు వరుసగా శయనించి ఉన్నటువంటి దృశ్యాన్ని చూసి ఒక్కొక్కళ్ళనే నిద్రలేపుతున్నారు ఇవాల్టి పాసురంలో. ముందుగా నందగోపుడు కనపడ్డాడు. అందులో అంబరమే తన్నీరే సోరే అరం సయ్యం ఎంబెరుమాన్ నందగోపాలాయజిందిరాయ్. నందగోపాల, ఎంబెరుమాన్ మా స్వామి, మాకు నాయకుడా, నువ్వు ఎంత గొప్పవాడివయ్యా నిజంగా. అంబరమే తన్నీరే సోరే, అంబరం అంటే వస్త్రం, తన్నీరు అంటే జలం, సోరే అంటే ఆహారం. ఇవన్నిటినీ కూడా మూడిటినీ కూడా నువ్వు అరంశయ్యం ఎంబెరుమాన్ దానంగా చేసేటువంటి ఓ మహానుభావుడా నిద్రలేవవలసినది అని నందగోపుణ్ణి నిద్రలేపుతారు. ఆ తర్వాత పక్కన మంచం మీద యశోదామాత కనపడుతుంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి కొంబనార్కెల్లా కొజిందే కులవిళక్కే ఎం పెరుమాట్టి యశోదాయ్ అరే ఊరాయ్. స్త్రీ జాతికి అంతటికీ కూడా ఒక ఉత్తమ స్థానంలో ఉన్నటువంటి చిగురు లాంటి ఓ యశోదామాత అమ్మ, నువ్వు నిద్రలేవవలసిందే అని ఆవిడ్ని నిద్రలేపుతారు. పక్కకు చూసేటప్పటికి కృష్ణ పరమాత్మ కనిపిస్తాడు. కనపడేటప్పటికి ఆయన్ని చూసి ఒకసారి అంబరమూడరత్తు ఓంగి ఉలగళంద ఉంబర్కోమానే ఉరంగాదు యజేందిరాయ్. ఆ కృష్ణుణ్ణి చూసేటప్పటికి గోదామాతకి వామనుడు గుర్తొస్తూ ఉంటాడు ప్రతిసారి కూడా. మనం చెప్పుకున్నాం చాలా పాసురాల్లో, ఒకటి నుంచి పది పాసురాల్లో మూడవ పాసురంలో ఓంగి ఉలగళంద అని చెప్పి వామనావతారాన్ని కీర్తిస్తుంది. తర్వాత మధ్య పదకొండు నుంచి ఇరవై పాసురాల్లో ఈవాళ పాసురంలో మళ్ళీ వామనావతారాన్ని కీర్తిస్తుంది. ఇరవై ఒకటి నుంచి ముప్పై దాకా ఉన్న పాసురాల్లో అండ్రు ఇవ్వులగమళందాయని అక్కడ ఒకసారి కీర్తిస్తుంది. మూడు సార్లు. ఎందుకు అంటే కృష్ణుడికి వామనుడికి పెద్ద భేదం తెలియదుట ఆవిడికి. కృష్ణుడు ఎంత అందగాడో వామనుడు కూడా అంత అందగాడు అని చాలా లక్షణాలు పోలికలని ఈ సందర్భంలో ఆవిడ గుర్తు చేసుకుంటూ, అందువల్ల అంబరం ఊడరత్తు ఓంగి ఉలగళంద, పెరిగిపోయి లోకాల్ని కొలిచినటువంటి ఉంబరి కోమానే నాయనా నాయకుడా, దేవతా నాయకుడా, ఉరంగాదు నిద్రపోవద్దు యజేందరాయ్, నిద్ర లేవలసిందే అని కృష్ణుణ్ణి లేపుతాం. కృష్ణుడు లేపితే పక్కకు చూసాట అన్నయ్య లేచాడా లేదా అని. ఎందుకంటే పిల్లల్ని నిద్ర లేపామనుకోండి అన్నయ్య లేచాడా, తమ్ముడు లేచాడా, అక్క లేచిందా, ఇలా పోటీలు పడుతూ ఉంటారు. అలా పక్కకు చూసేటప్పటికి ఓహో మీ అన్నగారిని లేపాలా అని సెంపొన్ కഴలడి సెల్వా బలదేవా ఉంబియుం నీయుం ఉరంగు ఏలోర్ ఎంబావాయ్. సెంపొన్ కഴలడి సెల్వా, ఎర్రటి బంగారముతో చేసినటువంటి కడియాన్ని కాలికి పెట్టారట బలరాముడికి, అదొక అలంకారంగా అన్నమాట. ఎందుకండి అలా పెట్టారు అంటే లోకంలో చూడండి, పిల్లలు గనక దక్కకపోతే చెవికి పైభాగాన్ని కుట్టిస్తూ ఉంటారు, కాళ్ళకి కడియాలు వేస్తూ ఉంటారు, ఇలా కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి. అలాగా దేవకీదేవికి ఆరుగురు సంతానాన్ని కంసుడు నాశనము చేసేటప్పటికీ తర్వాత రాబోయే కృష్ణుణ్ణి రక్షించాలి అని ముందుగా వచ్చి ఆ గర్భాన్ని నిలబెట్టినటువంటి వాడు కాబట్టి ఈయన కాలికి ఒక కడియం వేశారు. అది కూడా ఎర్ర బంగారు కడియాన్ని వేశారు. అటువంటి బలరామ నువ్వు ఉంబియుం నేయం, నువ్వు నీ తమ్ముడు ఇద్దరు నిద్ర లేవండి అని పైకి పాసురార్థాన్ని నలుగురిని నిద్రలేపినట్లుగా చెప్తారు. ఇందులో ఎన్నో విశేష.